స్వాగతం చందనా బ్రదర్స్ జోల్స్ అండ్ టెక్స్టైల్స్ సినిమా రోడ్ అమలాపురం చెప్పండి అక్క నమస్తే రెండు వేల పదకొండులో పదిహేను పార్టీ పెట్టినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం తిరుగుతూనే ఉన్నాడు ఈ సమస్యలు ఏమున్నాయో మా కోసం వచ్చినాడు విన్నాడు మా సమస్యలు విన్నాడు అని చెప్పినాడు చెప్పిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు మాకు అన్ని చెప్పి చెప్పిన ప్రతి ఒక్క హామీ నెరవేర్చినాడు పేద ప్రజల కోసం ఆయన మూడు వేల కిలోటర్లు పాదయాత్ర చేసి వాళ్ళ కష్టాలు విన్నాడు విని మీ అందరికీ నేను న్యాయం చేస్తానని చెప్పినాడు చెప్పిన విధంగా న్యాయం చేసినాడు ఇక్కడ ఏ ప్రతి ఒక్కరికి వారి వారి కుటుంబాల్లో ప్రతి ఒక్కరికి సంక్షేమం అందింది దానికి కారణం ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారే ఆయన మాకోసం ఉంటాడు కూడా ఎప్పటి కూడా ఆయన మాతో ఉంటాడు మీరు అన్ని చెప్తున్నారు మీ కుటుంబ సమస్యలేవో మీరు చెప్తున్నారు కానీ లేవే అవి మీరు వ్యక్తిగతంగా ఉన్నాయి కానీ మీరు ఈ రోజు అరెస్ట్ తెలంగాణలో కూడా చెప్పారు

కమలాపురం చందన బ్రదర్స్ లో ఇరవై నాలుగవ వార్షికోత్సవ వివర్ సేల్ డిసెంబర్ ఒకటి నుండి ఆఫర్లు కాదు తయారీ ధరలకే ఆఫర్ల స్వరూపాన్ని మార్చేస్తుంది మీ చందన అన్ని రకాల వస్త్రాలు తయారీ ధరలకే అప్ టు థర్టీ ఆఫ్ మల్టీ కంబో ఆఫర్స్ వన్ ప్లస్ వన్ వన్ ప్లస్ టూ టూ ప్లస్ టూ అన్ని రకాల రెడీమేడ్స్ పై అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ సూటింగ్ షర్టింగ్ పై టెన్ టు థర్టీ ఆఫ్ లేడీస్ రెడీమేడ్స్ చిల్డ్రన్ రెడీమేడ్స్ పై అప్ టు ఫిఫ్టీ ఆఫ్ చందన బ్రదర్స్ సినిమా రోడ్ అమలాపురం ఫ్రెండ్స్ మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి